Hi besties, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి తెలుసా? చికెన్ 65 5 పీస్ దమ్ బిర్యానీ. ఓకేనా? నేను ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక లైవ్ చికెన్ తీసుకున్నాను అనమాట. లైవ్ చికెన్ తీసుకుని దాన్ని నీట్గా కడుక్కొని పెట్టేసుకున్నాను. కడుక్కొని పెట్టేసుకున్న తర్వాత దాన్ని ఎట్లా చేస్తామో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బట్ నేను వాయిస్ అయితే ఇవ్వను, ఎందుకంటే మీరు చూసి తెలుసుకోవాలి. యాజ్ యూజువల్ అన్నీ ఉన్నట్టే ప్రతిదీ చికెన్లో వేసినట్టే అన్ని ఐటమ్స్ వేస్తాము. ఆ పెద్ద గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం నేను నానబెట్టుకున్నాను. ఇక్కడ చికెన్ని ప్రిపేర్ చేయకముందే నేను నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే మన బాస్మతి ముందే నానబెట్టుకోవాలి కాబట్టి. ఈరోజు లేచిన వేళ విశేషం ఏంటో కానీ ఎప్పట్లాగే చాలా చండాలంగా ఉంది. నాకు ఒక కాల్ వచ్చింది. మేడం, మీకు మా బ్యాంక్ నుంచి 30 లక్షల లోన్ అవైలబుల్గా ఉన్నారు, సో మీకు లోన్ కావాలా అని అడిగారు. ఎంత మాట అన్నావురా నాయన, ఎందుకొద్దు బాబు, నాకు కావాలి అన్నాను. మళ్ళీ నాకు డౌట్ వచ్చింది. సరిగ్గా చూసి చెప్పమ్మా, నాకేనా అని అన్నాను. అవును మేడం మీకే, మీరు హృదయనే కదా అన్నారు. అవునవునమ్మా, నేను ఆ దరిద్రం దాన్నే అన్నాను. మీకు మా సార్ 15 నిమిషాలు కాల్ చేస్తారు, సో మీ ప్రూఫ్లన్నీ దగ్గర పెట్టుకుని రెడీగా ఉండండి అన్నాడు. ఓకే ఓకే అన్నాను. ఫస్ట్ ప్రూఫ్ల మాట పక్కన పెడితే ఏమేమి అప్పులున్నాయి, ఎవరెవరికి కట్టాలో గాల్లో లెక్కలు వేశాను. అంతేకాక నా కాస్ట్లీ డైరీని తీసేసి పేర్లు కూడా రాసేసుకున్నాను. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నా కష్టాలన్నీ పోయాయి అనుకున్నాను. 15 నిమిషాల్లో కాల్ చేశారు. మేడం రెడీనా అన్నారు. నేను ఎప్పుడో రెడీ అన్నాను. Aadhaar card, PAN card, bank account చూపించండి అన్నారు. అదేనమ్మా అన్నీ రెడీగా చేసేసి అన్నీ రెడీగా ఉన్నాయమ్మా చూపిస్తాను అన్నాడు. మేడం మీరు ఎక్కడ పని చేస్తున్నారు అని అడిగాడు. మా ఇంటి దగ్గరే అన్నాను. ఎంత శాలరీ అన్నారు. మామూలుగా అయితే నేను చేసిన పనికి ఎక్కువే ఇవ్వాలి కానీ తిండి బట్ట తప్ప ఇంకేం ఇవ్వట్లేదమ్మా అన్నాను. మీ కంపెనీ పేరేంటండి అన్నారు. వెంటనే మా ఆయన పేరు చెప్పాను. అలాంటి కంపెనీ పేరు ఎక్కడ లేదండి అన్నారు. ఎందుకు లేదమ్మా, నేను పనిచేసేది మా ఇంట్లోనే కదా అన్నాను. నాకు చిన్న డౌట్ వచ్చింది. మీ శాలరీ స్లిప్పులు పెట్టండి అన్నారు. నాకు శాలరీ ఏమిటమ్మా, కొంపతీసి మీరేమైనా ఉద్యోగం గురించి అడుగుతున్నారా అన్నాను. అవును మేడం, జాబ్ గురించి అంటే నేనేం జాబ్ చేయట్లేదమ్మా, ఇంట్లో నేనే అన్నాను. అయితే సారీ మేడం, మీకు లోన్ రాదు అన్నాడు. ఈ విషయం మీరు నాకు చెప్పాలేంటమ్మా, ముందే తెలుసు, మీరే నాకేదో 30 లక్షలు వచ్చిందని ఊహపడ్డారు అంటే, అవును మేడం మీరు జాబ్ చేస్తున్నారు అనుకున్నా అంటే, లేదమ్మా నేను ఇంట్లో ఖాళీగా ఇంటి పనే చేస్తానమ్మా అన్నాను. ఏంటి ఏ నవ్వకండి, దిస్ ఇస్ సీరియస్ మేటర్. అదిగో పక్క నుంచి నవ్వుల సౌండ్లు వస్తున్నాయి. అప్పటి నుంచి చూస్తున్నాను, నేను వీడియో స్టార్ట్ చేసిన నుంచి నవ్వుతూనే ఉన్నారు. అసలే నేను కోపదారి మనిషిని, ఇట్లాగ నవ్వుతూ ఉంటే సెకండ్ ఏం జరిగిందో నేను చెప్పను, చెప్పను గాక చెప్పనంతే.
నవ్వులు ఆపేశారా? అయితే ఓకే. సరే ఇలా అయిపోయింది. అబ్బా అదేంట్రా బాబు మనకంత ఈజీగా కష్టాలు పోవే, మనకు కనీసం మనం పోయేదాకా మన కష్టాలు మనతోటే ఉంటాయి, అంత ఈజీగా నాకు లోన్ వచ్చేస్తుంది ఏంటా అని అనుకున్నాను. అంటే మా హస్బెండ్ నవ్వారు, పిచ్చిదానా నిన్ను చూసి ఎవరు లోన్ ఇస్తారే, చూస్తే నన్ను చూసి లోన్ ఇస్తారా అని చెప్పి అన్నారు. అదేలే ఏమో నాకు వస్తుందేమోలే అనుకున్నా. సరే ఇదంతా అయింది, కాసేపు నవ్వుకున్నాం, అన్నీ చేసాము, ప్రూఫ్లను జాగ్రత్తగా మడతపెట్టి లోపల పెట్టేశాను. ఒక అరగంట ఆగిన మళ్ళీ నాకు కాల్ వచ్చింది. హాయ్ మేడం అన్నారు. హాయ్ అమ్మా, మీరు లాస్ట్ ఈఎంఐ మీరు పెండింగ్ పెట్టారు మేడం, మొన్న ఈఎంఐ పెండింగ్ పెట్టారు అంటే, అవునమ్మా మీ సార్తో మాట్లాడేశాను అన్నారు. అవును మేడం మా సార్ చెప్పారు, ఒక పని చేయండి మేడం, ఎలా కట్టాలో చెప్తాను, మీరు ఫోన్ ఓపెన్ చేయండి అన్నారు. ఓకే, ఆ మేడం ఏదో చెప్తుంది, ఫోన్ ఓపెన్ చేద్దామని ఓపెన్ చేశాను. ఫోన్పే ఓపెన్ చేయండి మేడం అన్నా. ఆ ఫోన్పే కూడా ఓపెన్ చేశా. మీ వాట్సాప్కి ఒక లింక్ పెడతాను మేడం, ఆ లింక్ ఓపెన్ చేయండి అని ఆ వాట్సాప్కి లింక్ పెట్టింది. లింక్ ఓపెన్ చేశా. లింక్ ఓపెన్ చేసేసిన తర్వాత అమౌంట్ చెప్పింది, 4500 సంథింగ్ ఎంతో చెప్పింది. సరే అని చెప్పి ఓకే అని చెప్పేసి కొట్టేసా. డన్ మేడం అంటే, డన్ అమ్మా అన్నా. మేడం మాకు రాలేదు మేడం అన్నారు. అదేంటమ్మా మీరు చెప్పినట్టే చేశాను కదా, మీకు రాకపోవడం ఏమిటి అన్నాను. ఏమో మేడం మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ ప్రాసెస్ చేయండి అన్నాను. ఓ షూరమ్మ, ఒక పని చేయమ్మా, ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి నేను నా ఫోను ఏమైనా ప్రాబ్లం ఉందేమో, వేడెక్కిపోతుంటే ఫోన్ ఒక్కొక్కసారి పనిచేయదు, నేను స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసి మళ్ళీ మీకు కాల్ చేస్తానమ్మా అని చెప్పాను. సరే మేడం అంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశా. స్విచ్ ఆఫ్ చేసేసి నేను ఏమైనా ప్రాసెస్లో తప్పు చేశానా అని చెప్పి ఆలోచించా. సరే స్విచ్ ఆన్ చేశా. స్విచ్ ఆన్ చేసి ఆమెకు కాల్ చేశా. అమ్మ నేను ఇప్పుడు రెడీగా ఉన్నాను, కరెక్ట్గా ఉన్నాను, నువ్వు ఎలా చెప్తున్నా అలా చేస్తానంటే మళ్ళీ లింక్ పంపించింది. లింక్ పంపిస్తే మళ్ళీ ఏం చేశాను, link same as it is PhonePe మళ్ళీ వాట్సాప్ ఇవన్నీ కలిపి పెట్టా. పెట్టి మళ్ళీ సేమ్ యాజ్ it is చెప్పా. మేడం అయినా రావట్లేదు మేడం అంది. ఏమోనమ్మా నువ్వు చెప్పినట్టే కదమ్మా చేస్తున్నాను అన్నాను. మేడం మీ అకౌంట్లో డబ్బులు కట్ అయ్యాయా అంది. కట్ అవడానికి నా దగ్గరే ఉన్నాయమ్మా, -500 అన్నాను. అదేంటి మేడం మరి ఇంతసేపు నేను డబ్బులు కట్టమని అందుకే చెప్పాను కదా అంది. ఓసే పెచ్చదానా, నా దగ్గరే డబ్బులు ఉండుంటే నువ్వు స్పెషల్గా నాకు ఫోన్ చేసి చెప్పాలేమిటే, ప్రతి నెల కట్టేటట్టు కట్టైనా, నేనేమో నా దగ్గర డబ్బులు లేకుండా ఏమైనా కట్టేది ఏమైనా పద్ధతి ఉందేమో అనుకున్నాను, అంతేగాని నా దగ్గర డబ్బులు ఉంటే నువ్వు స్పెషల్గా ఫోన్పే ఓపెన్ చేయండి, వాట్సాప్లోకి వెళ్ళండి అని చెప్పక్కర్లేదు అని. అదేంటి మేడం ఎప్పుడు కడతారు మేడం అంది. అదా సంగతి, నువ్వు కట్టమని ఫోన్ చేసావా, మీ సార్తో నేను మాట్లాడానమ్మా, నో ప్రాబ్లం, నేను సెకండ్ కల్లా కట్టేస్తానన్నాను అంటే, మేడం ఇంతసేపు ఈ విషయం చెప్పడానికా మేడం నాకు 20 నిమిషాలు వేస్ట్ అయ్యింది అన్న. నాకు కూడా అరగంట వేస్ట్ అయ్యిందమ్మా, మీ సార్తో 10 నిమిషాలు, నీతో 20 నిమిషాలు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? మేడం ఏంటి మేడం పొద్దు పొద్దున్న మీ కాల్ అంది. నేను అన్నాను, అదేంటమ్మా ఒక అరగంట ఒక గంట ముందు ఒకడు ఫోన్ చేసి నాకు 30 లక్షలు ఇస్తానన్నాడు, అప్పుడేదో ఊహల్లో తేలాను, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసేమో నా అకౌంట్లో డబ్బులు లేకపోయినా సరే ఈఎంఐ కట్టి వచ్చంటే, అబ్బాయి ఈరోజు ఎంత అదృష్టవంతురాలు, అది ఫెయిల్ అయినా ఇది పాస్ అవుతాను అనుకుంటే ఇది కూడా ఫెయిల్ చేసావు అని. ఏంటి మేడం అంటే, అబ్బాయి నువ్వు ఇంకేం ఆలోచించుకోమ్మా, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కట్టేస్తానన్నాను.
సరే. ఇప్పుడు కూడా నవ్వుతున్నారు కదా, ఇప్పుడు కూడా ఎలా కనిపిస్తున్నాను మీకు అసలు? నవ్వవలసినంత విషయం ఏముంది దీంట్లో? నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను. ఇలా కనుక ఇచ్చేస్తే ఇప్పుడు నేను యాక్చువల్లీ నాకు ఎవరెవరు కామెంట్స్ పెట్టారు, ఎవరెవరు లైక్స్ చేశారో వాళ్ళందరి పేర్లు చదువుదాం అనుకుంటున్నాను. అందులో మీ పేర్లు చదవను ఎక్కువసేపు నవ్వితే నాకు చిరాకు, నవ్విన వాళ్ళంటే అస్సలు చిరాకు. మీకేం అలా జరగదా? మీకు ఈఎంఐలు ఎవరివి ఒక్కొక్క నెల లేట్ అవ్వదా? అవునా? ఎవరెవరిది లేట్ అయ్యిందో వాళ్ళు నన్ను కామెంట్ చేయండి. అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఏం ఫీల్ అవ్వలేదు. ఫీల్ అవ్వడానికి ఏముంది దీంట్లో? నిండా ములుగు చలేంటి?
నా సబ్స్క్రైబర్స్ అనడానికన్నా నా వాళ్ళు అనుకోవడం అన్నంత హ్యాపీనెస్ నాకు ఇంకేం లేదండి. నేను ఎప్పుడు అక్క మీ వీడియో కోసం నేను వెయిట్ చేస్తున్నాను అక్క అని కూడా కామెంట్లు పెడుతుంటారు. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంటుంది. నాకు కామెంట్స్ పెట్టే విషయంలో, లైక్లు కొట్టే విషయంలోన అంటే అందరికన్నా కొంచెం పెద్దగా కామెంట్ పెట్టే వాళ్ళలో ఫస్ట్ ఉంటారు రోజామణి గారు. రోజామణి గారు, మీరు ఫస్ట్ నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీరు నాతో ఫస్ట్ మాకు పరిచయం అయినప్పుడు నేను నీకన్నా పెద్దదానిరా అని చెప్పి అన్నారు. మీకు ఒక విషయం చెప్పాలి. మా పెదనాన్నగారి వాళ్ళ పెద్ద పాప నాకు అక్క అవుతుంది. మా అక్క నాకన్నా 22 ఏళ్ళు పెద్దది. నేను ఇంకా తన అక్కే అంటాను కాబట్టి మీరు మిమ్మల్ని నేను ఎప్పుడు పెద్దదానిగా చూడలేదండి. నేను ఎప్పుడు మా పెద్దక్కగానే చూశాను. నాకు మీరు కామెంట్ పెట్టా చదువుతున్నప్పుడు ఎందుకో మా పెద్దక్కే గుర్తుకొచ్చింది. మా పెద్దక్క రాజమండ్రిలో ఉంటుందన్నమాట, ఉమాదేవి పేరు. నిజంగా చెప్తాను, ఎందుకో తెలియదు మీ పేరు చూడగానే మా అక్కే గుర్తుకొస్తుంది. ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని పెద్దక్క అని పిలుద్దాం అనుకుంటున్నాను. పెద్దక్క, మీరు అడిగారు స్టార్టింగ్ బాగుంటుంది ఎండింగ్ మంచిగా ఇవ్వటం లేదు అని చెప్పి. నేను ఎండింగ్ ఇవ్వాలి అనుకుంటే అక్క నేనే తీసుకుంటున్నాను అక్క వీడియో, నేనే ఎడిట్ చేసుకుంటున్నాను, నేనే మేకోవర్ అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది అక్క. స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలో తెలుస్తుంది, ఎండింగ్ ఎక్కడ ఆపాలో తెలియట్లేదు అక్క. కొంచెం కొంచెంగా నేర్చుకుంటాను. నీకు కావాల్సింది బాయే కదా, ఈ రోజు నుంచి ఈ వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను. ఎండింగ్లోనే నీకోసం అందరికి ఇంకా బాయ్ ఉంటానని చెప్తానక్క. అక్క నువ్వు ఎప్పుడు నాకు ఇట్లాగే సపోర్ట్ చేయాలక్క. Thank you so much అక్క. నెక్స్ట్ వచ్చేసి మల్లేశ్వరి గారండి. తిని ఏ కామెంట్ పెట్టదు, ఒక్కటే ఒక కామెంట్ పెడుతుంది, హాయ్ అని, అంతే. ప్రతి వీడియోకి, అది షార్ట్ అవని, మామూలుగా నార్మల్ వీడియో అవని, ఏదవని, తను మల్లేశ్వరి గారు హాయ్ అని పెడతారు, ఇంకేం కామెంట్ పెట్టరు. సో ఆవిడకి నేను ప్రత్యేకంగా హాయ్ మల్లేశ్వరి గారు, ఎలా ఉన్నారండి, బాగున్నారా, మీరు ఏ ఊరు, ఈసారి మీరు కామెంట్ పెట్టేటప్పుడు మీరు ఏ ఊరో చెప్పండి మల్లేశ్వరి గారు. Thank you so much అండి. మీరు నాకు ప్రతి దీనికి హాయ్ అని పెడుతూ ఉంటారు. Thank you so much Malleswari గారు.
నెక్స్ట్ ఇంకేంటంటే ఇంకా చాలామంది పేర్లు నేను చదువుతాను. కొంతమంది పేర్లు చదవలేదని మాత్రం ఫీల్ అవ్వద్దు. నాకు వచ్చే ప్రతి కామెంట్లోన ముఖ్యంగా ఎక్కువ పెట్టే వాళ్ళది తీసుకున్నాను. వాళ్ళు పెట్టే కామెంట్ని తీసుకోలేదు. ఆ కామెంట్లు కూడా ప్రతిరోజు నేను పోస్ట్ చేసే వీడియోలో వాళ్ళు పెట్టే కామెంట్, దానికి ఏమైనా క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సరు నేను చెప్తాను. ఈరోజు అందరినీ ఒకసారి పలకరిద్దాము అని చెప్పేసి అందరికీ అని చెప్పి నేను ఈ వీడియోలో ఒక్కొక్కరి పేర్లు మాత్రంకే చదువుతాను. ఇప్పుడు కాబట్టి నేను ఇంకా అదేంటి నా పేరు చదవలేదు అనుకోవద్దు, ఇది దీనికి బాగా పొగరు అనుకోవద్దు. నేను ఇక్కడ నుంచి ఏం చేస్తానంటే నేను పెట్టే ప్రతి వీడియోలోనూ ఒక ఇద్దరి కామెంట్స్ ఖచ్చితంగా చదువుతాను. ఓకేనా? ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. నాగలక్ష్మి గారు, రాజ్ @61, గట్టా లావణ్యారెడ్డి గారు, ఎండి గౌషియా, పద్మా నర్రా గారు, రమ్యారెడ్డి గారు, ఐశ్వర్య, అనురాధ, కల్పన గారు, లక్ష్మి గారు, హనీ గారు, లియో మ్యూజిక్, వేణుస్వాతి గారు, సంతూర్ మమ్మీ, ఎవరో ఈ సంతూర్ మమ్మీ, సువర్ణచ్చనాదేవి గారు, బిందు గారు, శ్రీ వరలక్ష్మీరెడ్డి గారు, కోట శ్రీదేవి గారు, లక్ష్మీదేవి దొడ్ల గారు, పార్వతి పసుపులేటి గారు, డిపి బాయ్స్, గుమ్మడి పద్మ గారు, ఫన్నీ బ్రదర్స్, సుధారాణి గారు, స్వరూపారాణి గారు, నెక్స్ట్ శైలజ గారు, SK cooking, Annapurna, it's Radha Gopalam. వీళ్ళందరి పేర్లు అంటే ఇంకా చాలామందే ఉండుంటాయండి. నేను ఏ వీడియో పెట్టినా సరే, ఏ షార్ట్ పెట్టినా సరే ఫస్ట్ కామెంట్స్ చేయటంలో, ఫస్ట్ లైక్స్ కొట్టేవాళ్ళు వీళ్ళు ముందుంటారండి. Thank you so much అండి. ఒక్కొక్కరు పెడతారు, అక్క నీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం అక్క అని కూడా పెడతారు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలండి. నేను అక్కడ చేస్తున్న డ్యాన్స్ చూసి మీరు భయపడద్దు, ఏంటి పిచ్చదానిలాగా అట్లాగా అవుతుందని చెప్పి. నేను హెడ్ ఫోన్స్ పెట్టేసుకొని పాటలు వింటూ నేను పని చేసుకుంటాను, లేకపోతే అస్సలు నేను పని చేసుకోలేను అనమాట. ఎందుకంటే నాకు సైలెంట్గా ఉండటం అంటే ఇష్టం ఉండదు. ఇప్పుడైతే హెడ్ ఫోన్స్ పెట్టుకుంటున్నాను కానీ లేకపోతే అప్పుడు చక్కగా మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మ్యూజిక్ సిస్టమ్ పెడితే చెరొక రూమ్లో నుంచి వచ్చి నన్ను తిడతారు. అందుకే ఎవరికి డిస్టర్బ్ లేకుండా నేను హెడ్ ఫోన్స్ పెట్టుకొని నా పాటలు నేను, నా డ్యాన్సులు నేను చేసుకుంటుంటాను. అంతేకాకుండా రేపు ఏదైనా వీడియో చేద్దాము అనుకున్న ఆ పాటకు కూడా అట్లా ప్రాక్టీస్ చిన్న చిన్నగా చేసుకుంటుంటాను అనమాట. నా పని అయిపోతుంది, నా డ్యాన్సు అయిపోతుంది, నాకు ఇంకా అది నాకు పని చేసినట్టు అనిపించదు. కానీ చెప్తున్నానండి, మిమ్మల్ని సబ్స్క్రైబర్స్ నేను అని పిలవలేనండి, మీరు నా వాళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు నన్ను అసలు అంటే మిమ్మల్ని మీరు ఏదో నాకు కామెంట్ పెడుతున్నారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారని పొగడ్డం కాదండి. నేను పెట్టిన ప్రతి వీడియోని చూస్తారు, దానికి ప్రతిగా మంచిగా కామెంట్ పెడతారు, అక్క ఇలా చేయక్క అలా చేయక్క అంటారు. అది అలా గెంతాలన్నమాట. అంటే మొన్న కాలు ఇరిగిపోయింది, ఇప్పుడు ఇంకోటి ఇరిగిపోవాలని ఇంకో కాలు కూడా ఇంజక్షన్ వేయించుకుంటే పేడా పోతుంది నాకు. సరేలేండి. అయితే మీరు అలా పెడతారని కాదండి, మీరు నాకు ఎప్పటికీ ఏంటారో చాలా ఇష్టపడేవాళ్ళు. మీరన్నా నాకు చాలా ఇష్టం. మీ కామెంట్స్ చూసుకుంటున్నప్పుడు నేను చాలా అంటే ఇంకా నేను చెయ్యాలి వీళ్ళ కోసమేనా అనిపిస్తుంది. అదంతా బిల్డప్, ఏదో పెద్ద నేను ఒక్కరితోనే ప్రపంచంలో పనిచేస్తున్నట్టు, నేను ఒక్కరితో నీట్గా ఉంచినట్టు ఓవరాక్షన్ చేస్తున్నాను. మీరు అవేం పట్టించుకోవద్దు. నెక్స్ట్ ఏంటంటే అందరు thank you so much. నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much and bye. అక్కిది నీకోసం.